సూపర్ సిక్స్ పథకాల్లో ఒకటైన పథకం అన్నదాత సుఖీభవ. ఈ పథకం వచ్చేసరికి రైతులకు సంబంధించి. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకు పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు అందజేస్తాము అనేసి అయితే చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ పెట్టుబడి సాయాన్ని ఇరవై వేలు అందించే ప్రక్రియలో భాగంగా ఇంతకుముందే ఈ పథకానికి సంబంధించి డాక్యుమెంట్స్ అనేవి రైతుకు సంబంధ రైతు పొలానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేవి తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మన వీడియో కూడా చేయడం జరిగింది. ఇదే విధంగా ఈ తర్వాత ప్రక్రియలో భాగంగా ఈ రైతుకి సంబంధించి పొలానికి రైతు సేవా కేంద్రాల్లో ఈకేవైసీ చేయించుకోవాలి. ఈకేవైసీ చేయించుకోకపోతే ఈ రైతుకు సంబంధించిన ఇరవై వేలు పడవు అనేసి అయితే చెప్పడం జరిగింది. ఇది నిన్నటి వరకు ఉన్నాయి అప్డేట్. అదేవిధంగా ఈ ఈకేవైసీ ఎందుకు చేయించుకోవాలి అంటే ఈ అన్నదాత సుఖీభవ పథకం వచ్చేసరికి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం కాబట్టి ఈకేవైసీ అనేది చేయించుకోవడం చేయించుకోవాల్సి ఉంటుంది. ఇదే విధంగా పిఎం కిసాన్కి సంబంధించి కూడా పిఎం కిసాన్ అప్లై చేసే ముందు నార్మల్గా వేసేసారు. దానికి తర్వాత ఈకేవైసీ చేయించుకుంటేనే అమౌంట్ అనేది పడతాయి అనేసి అయితే చెప్పడం జరిగింది. అదే విధంగా ఈకేవైసీ ఎవరైతే చేయించుకోలేదో వారికి పిఎం కిసాన్ అయితే పడటం లేదు. అదే విధంగా అదే తరహాలో పిఎం కిసాన్ ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు పడతాయి అంటే కేంద్ర గవర్నమెంట్ ఇచ్చే ఆరు వేలు పెట్టుబడి సహాయంతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం కూడా పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేలు అందజేస్తుంది. కేంద్ర ప్రభుత్వం మూడు విడతలుగా ఇస్తుంది. అదే తరహాలో వారు ఎప్పుడైతే రిలీజ్ చేస్తారో అదే రోజున రాష్ట్ర ప్రభుత్వం కూడా కలిపి అమౌంట్ అనేది రిలీజ్ చేస్తాము అనేసి అయితే మనకి ఇదివరకే రాష్ట్ర ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి వారు కింజరాపు అచ్చెన్నాయుడు గారు కూడా పలు దఫాలుగా చెప్పడం జరిగింది. అదే విధంగా అదే తరహాలో ఇప్పుడు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి మూడు విడతలుగా వేస్తారు. అంటే ఫస్ట్ విడత వచ్చేసరికి ఏడు వేలు, అంటే కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, ఏడు వేలు. అలా అదే విధంగా రెండో విడత వచ్చేసరికి ఏడు వేలు, రెండు వేలు, ఐదు వేలు. అదేవిధంగా మూడో విడత వచ్చేసరికి ఆరు వేలు అనేవి పడటం జరిగింది. కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేలు, మొత్తంగా ఇరవై వేలు అనేది సంవత్సరానికి రైతు యొక్క సొంత భూమి కలిగిన రైతు యొక్క ఖాతాలో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే పడుతుంది జరిగింది. ఈ డబ్బులు సక్రమంగా పడాలి అంటే రైతు అకౌంట్ లో ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలి అనేసి అయితే నిన్నటి వరకు అయితే ఉన్న అప్డేట్. ఈ అప్డేట్ కూడా ఇవాళ వరకు ఏమొచ్చిందంటే నిన్నటి వరకు రైతు యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే రైతు సేవా కేంద్రాల్లో తంబేపించుకుంటే ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు అనేసి అయితే చెప్పడం జరిగింది. ఇవాళ వరకు వచ్చిన అప్డేట్ ఏంటంటే ఇప్పటి వరకు ఆటోమేటిక్ గా ఈకేవైసీ అనేది అప్డేట్ అయింది. అందరూ వచ్చి తంబేయాల్సిన పని లేదు. కొంతమంది రైతులే ఈకేవైసీ ఎవరైతే అవ్వలేదో వారి లిస్ట్ అనేది సచివాలయాలు, మీ గ్రామ వార్డు సచివాలయాల్లో లిస్ట్ అనేది డిస్ప్లే చేయడం జరిగింది. అంటే EKYC ఎవరైతే అప్డేట్ అవ్వలేదో వారిది మాత్రమే సచివాలయాల్లో పేర్లు అయితే రావడం జరిగింది. ఎవరైతే అనుమానం ఉంటుందో వారు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకొని మీ యొక్క రైతు సేవా కేంద్రంకి వెళ్తే వారు మీ EKYC అయిందా లేదా, లేదా EKYC అయితే ఓకే, అవ్వకపోతే మాత్రం మీ యొక్క తంబు వేయించుకొని EKYC అనేది కంప్లీట్ చేస్తారు. EKYC complete అయితేనే రేపు యొక్క ఇరవయో తారీఖు అనేసి అయితే అఫీషియల్గా చెప్పడం జరిగింది. లేదా ఇరవై ఒకటో తారీఖు ఈ యొక్క రెండు రోజుల్లోనే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే పడటం జరిగింది. ఈ యొక్క EKYC ప్రక్రియ కూడా ఈ నెల పద్దెనిమిదవ తారీఖునే కంప్లీట్ చేసుకోవాలి. లిస్ట్ లో పేరు పేరు లేని వాళ్ళు, అంటే EKYC అవని వాళ్ళ లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి EKYC list లో ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఈ పద్దెనిమిదవ తారీఖు లోపు మీ యొక్క EKYC ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు. దీనికి సంబంధించి ఇంకేమైనా, అలాగే పిఎం కిసాన్ అదే విధంగా ఎవరైతే కొత్తగా పొలాలు రిజిస్ట్రేషన్ కానీ చేర్చుకున్నారో వారికి సంబంధించి ఈ EKYC ప్రక్రియ అనేది అప్డేట్ అవ్వడం అయితే జరిగింది. వారికి అంటే రిజిస్ట్రేషన్ అప్పుడే తంబు తీసుకుంటారు కాబట్టి వారిది కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి యొక్క తంబు EKYC అనేది అప్డేట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా పిఎం కిసాన్కి అయితే అప్డేట్ అనేది అవ్వలేదు, రికార్డ్స్ not found అనే వస్తుంది. ఎందుకంటే వారిని మళ్ళీ పిఎం కిసాన్కి అప్లై చేసుకుంటే వారు ఆ తర్వాత EKYC అనేది ప్రక్రియ పూర్తి చేయాల్సి ఉంటుంది. కాబట్టి వారికి అంటే ఈ మధ్య రిజిస్ట్రేషన్ ఎవరైనా చేస్తుంటే వారికి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి ఐదు వేలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏమైనా డౌట్లు ఉంటే మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయంలో. ఇంకో విషయం ఏంటంటే ఈ EKYC ప్రక్రియ అయితే ఓన్లీ తంబు ద్వారానే వేయటం జరుగుతుంది, అంతేగాని ఓటీపీ ద్వారా అయితే చేయడం జరిగింది. అంటే పిఎం కిసాన్ వచ్చేసరికి ఓటీపీ ద్వారా అయితే EKYC ప్రక్రియ చేయొచ్చు. అదే విధంగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి EKYC అనేది తంబేయాలి, రైతు యొక్క తంబేసి EKYC ప్రక్రియ అనేది పూర్తి చేయడం జరుగుతుంది. దయచేసి ఓటీపీతో EKYC లేదు కాబట్టి మీ దగ్గరలో ఉన్న సచివాలయం ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అయితే మీకు ఏ ఊర్లో పొలం అయితే ఉంటుందో ఆ ఊర్లోనే లిస్ట్ అనేది రావడం జరిగింది. అది కాకుండా మీరు EKYC తంబేయాలి అంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి సెర్చ్లో మీ యొక్క పేరు టైప్ చేస్తే మీ డీటెయిల్స్ అనేది రావడం జరిగింది. అక్కడ EKYC తంబు అనేది వేయొచ్చు. ఈ పాయింట్ అనేది గుర్తుపెట్టుకొని తంబు అనేది ఎక్కడైనా వేయొచ్చు. కాకపోతే మీ పొలం మీ లిస్ట్ అనేది మీ పొలం ఏ ఊర్లో ఉంటుందో ఆ ఊర్లో మాత్రమే రావడం జరుగుతుంది. కాబట్టి EKYC అనేది అప్డేట్ అయ్యింది కాబట్టి ప్రతి ఒక్కరూ తంబు అయితే వేయాల్సిన పని లేదు. కాబట్టి EKYC తంబులో ఎవరైతే పేరు రాలేదో వారు మాత్రమే తంబు అనేది వేయాలి. వారు తంబు అనేది వేయకపోతే మాత్రం డబ్బులు అనేవి పడవు. దయచేసి గుర్తుంచుకొని అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి పొందాలి అంటే రైతులు ఈ EKYC ప్రక్రియ అనేది కంపల్సరీగా అయ్యి ఉండాలి.
కాబట్టి మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ ఈకేవైసీ అప్డేట్ అయిందా లేదా అనేది చూసుకొని, అవ్వకపోతే తమ్ము అనేది వేస్తారనేసి అయితే చెప్పడం జరిగింది. ఓకే అండి, thank you.